వీడి పెళ్లి చేసుకుంటే వీడి బతుకు అవతార్ హీరో తోటి ఆర్యా సినిమా తీసినట్టు అవుద్ది అత్తగారు హరికర్ చెప్తూ మనోడు హార్మోనియం వాయించమంటదేమో పెళ్ళైన తర్వాత మనోడు కూడా మామగారు లాగా పాప ఆల్వేజ్ రైట్ పాప ఆల్వేజ్ రైట్ అంటూ ఉండాలా జోకులు ఆపి అందరు ఏం చేయాలో ఆలోచించండి ఇవన్నీ కాదు నువ్వేమంటావురా పెద్దడా ఈ పెళ్లి కరెక్ట్ కాదేమో అది ఎందుకు కరెక్ట్ కాదండి మనలో మాట ఒకడొచ్చి మన అమ్మాయిని చేసుకుంటానని ఎదురుగా కూర్చుంటే అతని అలవాట్లేంటో తెలీదు ఆరోగ్యం ఏంటో తెలియదు క్యారెక్టర్ ఏంటో కూడా తెలియదు ఎవడో థర్డ్ పార్టీ వచ్చి మంచి కుటుంబం మంచి అబ్బాయి చేసుకోండి అని సర్టిఫై చేస్తే నమ్మి చేసేస్తాం ఆ తర్వాత కదండి నిజమేంటో తెలిసేది అందుకే ఈ రోజుల్లో జరుగుతున్న ఎన్ని పెళ్లి నిలబడుతున్నాయండి నాకు తెలిసి ఆవిడ తన కూతురు విషయంలో రాంగ్ కాదు ప్రాక్టికల్ ఎందుకు చెప్తున్నానంటే ఏదైనా జరిగినప్పుడు టీవీల్లో చూసి బాధపడటం తప్ప ఫైట్ తను చేసేవాళ్ళెవరున్నారు జరిగాక బాధపడే కన్నా జరగకుండా ఆపాలని చూసే తన ప్రయత్నం చాలా మంచిది అది అవసరం కూడా తను ఫైట్ చేస్తోంది తన కూతురు బాగుండాలని కాదండి రేపటి రోజున అందరి పిల్లలు బాగుండాలని తనే రైట్ అండి ఇవన్నీ కాదు చేసుకోబోయేది నువ్వు రమా నీకు పెళ్లి ఇష్టమా కాదా అంటే అది నాకు ఇష్టం లేదు ఆలోచించి చెప్పు అమ్మాయి అంటే ఇష్టమే గాని ఈ పెళ్ళొద్దు ఇదే అమ్మాయితో చెప్పు ఏ అమ్మాయికి ఈ పెళ్ళిప్పుడు వచ్చింది

ఇలా వాటేసుకున్నప్పుడు లేదా ఇలా ముద్దు పెట్టుకున్నప్పుడు లేదా ఇలా పడేసినప్పుడు లేదా నెంబర్ నొక్కి రింగ్ రాంగ్ నెంబర్ అంటావేంట్రా అసలు పెళ్ళెందుకు ఇష్టం లేదో చెప్పు ఇదిగో మీ అమ్మ పెట్టిన కండిషన్ నాకు నచ్చలా ఏంటవి అదే నైట్ నైన్ తర్వాత నోట్ టార్చింది ఎలా కుదురుద్ది పగలంతా ఏం ఓ ఖాళీగా ఇదిగో నా కాఫీ పెట్టడం రాదు నేర్చుకో నేర్చుకోవా నాకు జ్యూస్ చేయడం కూడా రాదు నేర్చుకో నువ్వు నేర్చుకుంటా నువ్వు నేర్చుకుంటా నేర్చుకోలా ఇదిగో నాకు బుజ్జగించడం అస్సలు రాదు అద్దు నేర్చుకో నేర్చుకో నేను నేర్చుకోవడమే తప్ప నువ్వు కాంప్రమైజ్ అవ్వ ఓర్రి అందుకే నాకు ఈ పెళ్లి కాదు అమ్మో రామ రే రామా నేను చెప్పినట్టు ఏమి యాక్టింగ్ అమ్మా యాషాలు వేస్తున్నారు యాషాలు కండిషన్లు పెట్టారుగా కండిషన్లు దెబ్బకి దారిలోకి వచ్చింది ఇప్పుడు నాకు ఈ ఇది ఒకేదిన పక్కదైనా బానేకొద్దేసింది పెళ్లికి ముందే ఇలా ఉందంటే తర్వాత ఎంట ఉంటుందో రామా కొట్టాడా రామా సంగతి మాకు తెలుసులే గాని రేపు బర్త్డే పార్టీ ఉంది నువ్వు తప్పకుండా రావాలి ఎవరిది రామ్ ఈ ఐదుగురు అన్నదమ్ములది అదేంటి ఈ అన్నదమ్ములు అనాథలు రామా రోజే అందరు పుట్టినరోజు ఢిల్లీలో పరపతి పోయింది స్టేట్లో పరువు పోయింది పార్టీలో విలువ పోయింది గెలిచి పార్టీని గెలిపించాల్సిన నేను తీసుకునే స్టేజ్కొచ్చి వచ్చి నీ దగ్గరికి వచ్చాను ప్రామిస్ నిన్న ఇలా చేసిన వాడిని ఈ ప్లేలో పార్ట్ అయిన వాడి ఫ్యామిలీని ఉంచాను ఆ టైంలో ఏదో కూంబింగ్ ఆపరేషన్ ఏవో ఓబిలో ఉన్నాను అవును వాడి పేరేమున్నాం ఎక్స్క్యూజ్ నే సార్ తెచ్చాం సార్ దిన్సండి సార్ రికవరీ వెపన్స్ ఏమున్నాయి తప్పని చాలు సార్ తీసుకురండి జరా ముఖా హే ఇక్కడ సెంట్రల్ కమిటీ ఏ తీసుకురా ఓకే సార్ జకాన్ సుబరాజు ట్వంటీ ఫైవ్ మీటర్స్ రాజేష్ ఫిఫ్టీ మీటర్స్ అశోక్ హండ్రెడ్ మీటర్స్ ప్రతిపక్ష నేతపై దాడి పోలీస్ కాల్పుల్లో నలుగురు నక్సలైట్ల మృతి హాస్పిటల్లో చేరిన ప్రతిపక్ష నేత అని ప్రెస్ నోట్ ఇవ్వండి నీకు సింపతి నాకు పబ్లిసిటీ మళ్ళీ చెబుతున్నా ముట్టుకున్నా బీహార్ ఎలక్షన్స్ వెళ్తున్నారని తెలిసింది అందుకే కలుద్దామని పిలిపించాను వెరీ టఫ్ స్టేట్ బట్ ఐను ఎ టఫ్ మ్యాన్ మీరుండబట్టే ఇక్కడ బై ఎలక్షన్స్ చాలా పర్ఫెక్ట్గా జరిగాయి కొత్తగా ఏర్పడిన రాష్ట్రం మీలాంటి ఆఫీసర్స్ ఈ రాష్ట్రానికి ముందు ముందు చాలా అవసరం ఫినిష్ ఇట్ క్విక్ అండ్ బ్యాక్ ఆల్ ది వెరీ బెస్ట్ థ్యాంక్ యూ సార్ అదేంటండి మన పెళ్లి రోజు ప్రతి సంవత్సరం ద్వారకా వెళ్ళి దర్శనం రావడం అలవాటు కదా మరి ఈ టైమ్ లో జర్నీ నేను వెళ్తుంది నార్త్ కే మీరు వచ్చేది అక్కడికే అంటించాడు జానా తల్లి ఇది లోపల పెట్టు నాన్నగారు ముందు మీరు ఆ మందు తగ్గించండి వయసు పెరుగుతుంది కదా మెడిసిన్ టైంకి తీసుకోండి ఓకే అనే లగేజ్ రెడీ హేయ్ రామా ఇలా రాగన్రా అనా నువ్వు నాకు ఫేవర్ చేస్తావా చెప్పనా మేము కూడా ఊర్లో ఉండట్లేదురా ఆ దయచేసి ఏ గొడవలకు వెళ్ళరా ప్రోకే ఎల్ను రే కారణం ఏదైనా సరే నువ్వు ఏ గొడవలకెళ్ళనని నాకు ప్రామిస్ చెయ్యి ఏంటి దీనికే ప్రాబ్లమ్స్ ఏంటి పద రే నువ్వు ఏ గొడవలకెళ్ళినా నా మీద ఒకటే అనయా ఏంటి అనయా చిన్న చిన్న వాటికి ఏంటి పెడిచెన్ ప్రామిస్ ఓకే హ్యాపీయా తమ్ముడి మాట్లాడితే ప్రాసులు ఒకటి రండి టైం అవుతుంది బాయ్ మాయ బాయ్ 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 ఒక అనాథ అతని ఫ్యామిలీ ఆ రిపోర్ట్ తయారు చేసి టైంకి వాళ్ళుంది వైజాగ్ లో సార్ ఇప్పుడు ఎక్కడికి షిఫ్ట్ అయిపోయారు ఇన్ఫర్మేషన్ లేదు ఐ థింక్ దే ఆర్ హైడింగ్ సార్ వాళ్ళు మనకు కావాలి వాళ్ళు వచ్చేసారు నమస్తే అడ్రస్ తెలుసుకోవడం కొంచెం ఇబ్బంది అయింది కదమ్మాయి మంచి ఇంటికే మారారు లోకాలిటీ కూడా చాలా బాగుంది మీ అబ్బాయి గురించి డీప్ గా ఎంక్వైరీ చేస్తాం ఎవరిని అడిగినా నాలుగు పీకుతాడని చెప్పారు తప్ప గోకుతాడనే రిమార్క్ లేదు ఆయన ఈ రోజుల్లో ఆడవాళ్ళం ఎవడన్నా ఏమంటే మేమే పీకుతున్నాం అలాంటిది మగడు పీకితే తప్పేంట అమ్మాయి ఏమంటారండి బ్రేక్ఫాస్ట్ చేదురు ఏం తింటావమ్మా మా అమ్మాయిని మంచి బిజినెస్ మ్యాన్ కొడుకు ఇచ్చి పెళ్లి చేస్తే హైదరాబాద్ లో సెకండ్ ఫ్యామిలీని పెట్టి దీన్ని తన్ని తరిమేశాడు వాడింటికెళ్ళి నాలుగు పీకి అమ్మాయి రిపోర్ట్లన్నీ కరెక్ట్ గా వచ్చాయి కాసేపు వెళ్ళి అల్లుడి గారితో మాట్లాడుకోమ్మా వెళ్ళు నేను కదా మనం వచ్చామని తెలిసి వాడు ఇంటి చుట్టూ పోలీసులు పెట్టాడంటక్క మనకి పోలీసులు కొత్త యాదవల కొత్త దూరి కుమ్మేద్దాం అవసరం అయితే రెండు రోజులు పోలీస్ స్టేషన్ ఉంటా పర్వాలేదు కదండి పప్పి ఎలాగంటే అలాగా తన కూర్చోమంటే కూర్చుంటా నిలబడమంటే నిలబడతా అర్థమైంది సరేనమ్మా అరెస్ట్ అవ్వకపోతే సాయంత్రం భోజనానికి వస్తాము సరేనా బాయ్ నడండి నడండి అంకుల్ ఆవిడేమో నిప్పు మీరేమో పప్పు